Hi friends, welcome to China Alludu YouTube channel.
Yeah, we don't stop, don't stop.
ఈరోజు మీకు వన్ ఆఫ్ the famous చైనాలో ఒక ఐటమ్ ఉంది, అది చూపిస్తాను. అదేంటంటే ఒలింపిక్ పార్క్ అన్నమాట. అవును, 2022లో 2022లో ఈవెన్ అంత పాండమిక్ ఉండి జనాలు చచ్చిపోతున్నా అంత జరిగినా కూడా చాలా కష్టపడి ఒలింపిక్ గేమ్స్ కండక్ట్ చేశారు చైనాలో. అది కూడా క్యాపిటల్ అయిన బీజింగ్ సిటీలో కండక్ట్ చేశారు. సో చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఆ ఒలింపిక్స్ అప్పుడు ఎవరిని కామన్ మ్యాన్ లోపలికి రానివ్వలేదు. ఎందుకంటే పాండమిక్ ఇష్యూ ఉంది కాబట్టి కామన్ మ్యాన్ని ఎవరిని రానిలేదు. ఓన్లీ స్టాఫ్ అండ్ ప్లేయర్స్ని మాత్రమే లోపలికి రానిచ్చారు. అదే ఒలింపిక్ టార్చ్. సో అండ్ దాంతోపాటు ఇక్కడ బర్డ్ నెస్ట్ స్టేడియం అని ఉంటుంది. అంటే చూడటానికి బయట నుంచి పిచ్చుకల గూడు ఉంటుంది కదా, ఆ గూడు షేప్లో కట్టారు ఆ ఒలింపిక్ స్టేడియం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా లైవ్లీగా ఉంటుంది. మొత్తం తిరిగి చూద్దాం, మొత్తం తిప్పి చూపిస్తాను. అవన్నీ చూసే ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఆ టార్చ్ టవర్ అయితే ఎక్కొచ్చు పైకి, బట్ టికెట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. పైన రెస్టారెంట్స్ మాత్రమే ఉన్నాయి. ట్రై చేద్దాము. అండ్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ పూలు మంచి వాసన రావట్లేదు, ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి గ్రీన్ లైట్ ఉంది, మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు అవతలకి, ఎవడు ఆపేవాడు లేడు. పార్క్ మొత్తం ఇలానే రకరకాల కలర్ఫుల్ ఫ్లవర్స్తో అరేంజ్ చేశారు అండ్ చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ చూసారు, రోజు ఫ్లవరు చూడండి, అది ఎంత పెద్దగా ఉంది ఫ్లవర్. ఇవన్నీ Chinese rose varieties, very nice.
చాలా కష్టపడి పాపం డెకరేట్ చేస్తారు. ఇది చూసారా, ఒకే దానికి 3 పూలు వచ్చినాయి, 3 పూలు. ఇక్కడ 2 పూలు వచ్చినాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు వచ్చాయి పూలు. ఏమన్నా ఉంది అసలు. సడన్గా నిన్నటిదాకా మొన్నటిదాకా ఏముండవు ఫ్రెండ్స్, బట్ సడన్గా వచ్చేసి ఈ పూలు ప్రత్యక్షం అవుతాయి. ఎలా చేస్తారు, ఎక్కడ పెంచుతారు ఈ పూలు అన్నిటి అనేది ఒక వీడియో చేద్దాము. అసలు వీళ్ళు పూలను ఎలా పెంచుతారు, చిన్న చిన్న ప్లాంట్లు వేసి ఎలా పెంచుతారు అనేది ఒక వీడియో ట్రై చేద్దాము, మీకు చూపిస్తాను. ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది కొన్ని పార్కుల్లో ఏముండవు. I mean ఏముండవు అంటే చాలా ప్లెయిన్గా ఉంటుంది. ఈరోజు వెళ్ళి చూస్తే చాలా ప్లెయిన్గా ఉంటుంది. అదే రేపు ఎల్లుండి వెళ్ళి చూడంగా మొత్తం ఫ్లవర్స్ అరేంజ్మెంట్ చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారంటే సడన్గా అరే ఏంట్రా ఎలా వచ్చాయి ఈ ఫ్లవర్స్ అన్ని ఇక్కడ అనుకుంటావు, అంత బాగా మెయింటైన్ చేస్తారు. సో బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది వీళ్ళు చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్లో చెట్లను ఇవన్నీ లోపల ఇండోర్లో పెంచి కల్టివేషన్ చేసి సడన్గా తీసుకొచ్చి ఇక్కడ నాటేస్తారు. అండ్ అవి ఏంది విచిత్రంగా పెరుగుతాయి ఫ్లవర్స్ అన్నీ, సూపర్ ఉంటాయి. నిజం, నేనైతే అబద్ధం ఏం చెప్పట్లేదు. మీకు చాలా పార్కులు చూపిస్తాను, అన్ని పార్కులు కూడా ఇలానే ఉంటాయి దాదాపు పూలతో. ఇవేంటంటే విజిటింగ్ ప్లేసుల్లో ఒక దరిద్రం ఏంటంటే 10 రూపాయలు దాన్ని 100 రూపాయలకి అట్ట అమ్ముతూ ఉంటారు. వాటర్ బాటిల్ వచ్చేసి జనరల్గా 3 RMB 2 RMB ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి 5 RMB charge చేస్తారు, అంటే 50 రూపాయలు. బీర్ బాటిల్ 30 రూపాయలే, గుర్తుపెట్టుకోండి. బయటకు వచ్చినప్పుడు బీర్లు కొనుక్కొని తాగటం బెటర్ వాటర్ కంటే కూడా. ఎదుట నిలిచింది చూడు జలకారు వెన్నెలేమో, ఏదని తడిమి నేడు చిలికంటి చిన్నదేమో మరచిపోయే. ఈ పార్క్ మొత్తం తిరిగి చూడటానికి ఇట్లాంటి ట్రావెలింగ్ వెహికల్స్ ఉంటాయి. సో ఈ వెహికల్ ఎక్కితే మనల్ని వాడు మొత్తం తీసుకెళ్ళి చూపిస్తాడు, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్రాడ్కాస్ట్ టవరు. ఇక్కడ నుంచి మీడియా వాళ్ళు అవన్నీ మానిటర్ చేస్తూ అప్పట్లో బ్రాడ్కాస్టింగ్ చేసేవాళ్ళంట. దీనిలోకి అయితే ఎవరిని ఎలౌ చేయరు, బయట నుంచి చూడటమే ఇది. 1, 2, 3, 4, 5, 6, మొత్తం 6 ఫ్లోర్లుగా డివైడ్ చేస్తారు. బాగుంటుంది చూడటానికి.
సో ఇది బర్డ్ నెస్ట్ స్టేడియం చూడండి. బయట నుంచి చూస్తే సేమ్ పిచ్చుకల గూడులానే ఉంటుంది. అండ్ పైనుంచి చూస్తే కూడా చాలా పిచ్చుకల గూడులానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. ఈరోజు గేమ్స్ అయితే ఏం లేవు. ఇక్కడ టికెట్లు అమ్ముతారు. సో టికెట్లు కొనుక్కొని లోపలికి వెళ్ళిపోవచ్చు. అక్కడ ఒకటి టికెట్ సెంటర్ ఉంది అండ్ ఇటువైపు ఒక టికెట్ సెంటర్ ఉంది, అది అక్కడ ఎంట్రన్స్ ఉంది. సో టికెట్స్ కొనుక్కొని లోపలికి వెళ్ళిపోవచ్చు. లోపల రకరకాల షోలు అటువంటివి వేస్తారు. షోలు అంటే జిమ్నాస్టిక్స్ షోలు, చాలా బాగుంటుంది.
ఇది లోపల వ్యూ ఫ్రెండ్స్. అండ్ ఇందులో దాదాపు 80,000 మంది కూర్చోడానికి సీటింగ్స్ ఉన్నాయి. ఏదో ప్రోగ్రామ్ జరగబోతుంది, ఆ ప్రోగ్రామ్ కోసమని లోపల డెకరేషన్ స్టార్ట్ చేశారు. అండ్ ఇది 2003లో స్టార్ట్ చేస్తే 2008లో కంప్లీట్ అయింది. ఎందుకంటే 2008లో ఇక్కడ ఒలింపిక్స్ జరిగాయి, దానికోసం రెడీ చేశారు దీన్ని. దీన్ని కట్టడానికి స్విట్జర్లాండ్, స్విస్ నుంచి ఒక ఆర్కిటెక్చర్ని తీసుకొచ్చారు, మెయిన్ ఆర్కిటెక్చర్ని. అతనితో పాటు చైనీస్ వాళ్ళు కలిసి ఈ స్టేడియంని కట్టారు. అండ్ ఇది కట్టినందుకు ఆయనకి చైనాకి సంబంధించిన ఒక గ్రేట్ ఫెలోషిప్ అవార్డు కూడా ఇది కట్టడానికి దాదాపు 3,800 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట.
ఇది ఇచ్చారు ఫ్రెండ్స్.
చాలా పెద్ద అమౌంట్. ఎంత ఖర్చు అయిందంటే, ఎందుకంటే అంత ఖర్చు అయింది. ఈవినింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇంత ఖర్చు అయిందని.
మీరు కంపల్సరీగా ఎప్పుడన్నా బీజింగ్ వస్తే Tiananmen Square, Summer Palace, Universal Studio and next వచ్చేసి ఇది ఒలింపిక్ స్టేడియం. చాలా బాగుంటుంది. I highly recommend you to watch this, especially during night time. Visit is very always good night, very nice. మీకు ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. అదేంటంటే ముసలిలో రిటైర్డ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అందరూ ట్రావెలింగ్కి ప్రిఫర్ చేస్తారు. మీరు ఎక్కడ చూసిన టూరిస్ట్ ప్లేసుల్లో ముసలోళ్ళు, ఓల్డ్ పీపుల్స్ చాలామంది ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వర్క్ చేసి చేసి అలసిపోయి ఉంటారు కాబట్టి రిటైర్మెంట్ తర్వాత ఎలా పెన్షన్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ నుంచి చాలా మంచి పెన్షన్ వస్తుంది. అండ్ ఈ పెన్షన్లు ఇవన్నీ మీరు ఏమనుకుంటున్నారు, ఓన్లీ జాబులు చేసే వాళ్ళకే వస్తాయి అనుకుంటున్నారా? కాదండి. మీరు జాబ్ చేసినా జాబ్ చేస్తే మీకు కంపెనీ ఎలానో పెన్షన్ కడుతుంది కాబట్టి గవర్నమెంట్గా వస్తాయి. అండ్ జాబ్ చేయని వాళ్ళు మీరు యాన్యువల్గా ఇయర్లీ మీరు కూడా మనీ గవర్నమెంట్కి కట్టొచ్చు పెన్షన్ స్కీమ్ కింద. ఎంత అమౌంట్ నెలకి అంటే లైక్ ఇయర్లీ 10,000 అంటే ₹1,00,000 కొంతమంది బేస్డ్ ఆన్ మీ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి డబ్బులు కట్టొచ్చు. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా, గవర్నమెంట్ పనులే కాదు ప్రైవేట్ పనులు చేసుకునే వాళ్ళు అండ్ పని పాట లేని వాళ్ళు కూడా మీరు పెన్షన్ స్కీమ్కి కట్టుకోవచ్చు. ఇయర్లీ కడితే కొన్ని సంవత్సరాలు అంటే రిటైర్మెంట్ ఏజ్ మేబీ 65 అనుకుంటా ఇక్కడ. సో 65 ఏజ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మీకు మంత్లీ మంత్లీ శాలరీ లాగా ఇస్తుంది. సో ఇది ఒక సేఫ్టీ ఇష్యూ, చాలా బాగుంటుంది.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీకు జాబ్ ఉన్నా లేకపోయినా మీరు పెన్షన్ కట్టుకోవచ్చు. ఎవరైనా పెన్షన్కి ఎలిజిబుల్లే అండ్ మంచి ఇన్కమ్ వస్తుంది కాబట్టి జనం ఎంజాయ్ చేస్తారు. ఇలా ప్లాన్ చేసుకుంటారు చైనీస్ పీపుల్. అండ్ కనిపిస్తుంది కదా, మొత్తం స్కైలో కలిసిపోయింది అది. ఆ బిల్డింగ్ వచ్చేసి వెట్ గేమ్స్ అంటే వాటర్ గేమ్స్ అవన్నీ అందులో కండక్ట్ చేశారు. And dry games like skiing కానీ మిగతా మిగతా బ్లా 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 అన్నీ ఇక్కడ కండక్ట్ చేశారు. అండ్ టవర్, లోగో టవర్ ఇదైతే రీసెంట్గా పెట్టారు. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు ఇది లేదు. గిఫ్ట్ సెంటర్స్ అనేసి ఇక్కడ పెట్టారు ఒకటి. ఇవి కూడా ఒకసారి తిరిగి చూద్దాము. మెయిన్ ఏంటంటే ఇక్కడ చాలా పాపులర్ ఏంటంటే బిందుదో అంటారు. అది ఒక పాండా బొమ్మను చూసారు. ఈ పాండా బొమ్మని ఒక ప్రోపగాండా చేసి దీన్ని వీళ్ళు బాగా హైలైట్ చేసి వీళ్ళ నేషనల్ యానిమల్ పాండానే కాబట్టి ఈ పాండాని బాగా పాపులర్ చేశారు. అండ్ దాని కాస్ట్ వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ అండి. అప్పట్లో దీని కాస్ట్ వచ్చేసి 2000 రూపాయల వరకు, 2000 RMB కూడా అమ్మారు. అంత కాస్ట్, చాలా కాస్ట్ అనమాట. అండ్ చాలా బాగుంటుంది చూడండి. గిఫ్ట్ షాప్లు, పాండాలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అండ్ పాండా కుకీస్ అవన్నీ పెట్టారు చూడండి. ఎక్కడ చూసినా మీరు ఈ పాండా ఐటెంలో పాండా, అది ఒలింపిక్ గేమ్స్ లో పాండా గిఫ్ట్లు, అన్ని పాండాలు, వండర్ఫుల్ పాండాలు భలే ఉన్నాయి బొమ్మలు. అన్ని గిఫ్ట్ షాపులు, టాయ్ షాపులు, ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. Very nice. Bubble stadium.
那里头有啥呀？
వెరీ నైస్, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. అండ్ కంపల్సరీగా మీరు కూడా రండి ఫ్రెండ్స్, కంపల్సరీగా ఇక్కడ వచ్చి మీరు కూడా మంచిగా ఫోటోలు తీసుకోండి, చాలా బాగుంటుంది.
那你买呗。
జీజీనామా
啊，自己拿就行，随便拿。
这
拿好了。哦，谢谢，Thank you。你要弄个罐子当纪念呀？哎。
బీజింగ్లో ఇది చాలా ఫేమస్ అనమాట. పెరుగు ఇది చెప్పాలంటే లస్సీ లాంటిది, చాలా బాగుంటుంది టేస్ట్.
老北京吃。
సో బీభత్సంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. నెక్స్ట్ నాకు తెలిసి వీళ్ళందరూ ఒలింపిక్స్కి వెళ్తారేమో, అంత బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. చిన్న పిల్లలు మనకంటే బాగా చేస్తారనమాట. నేనైతే ఎప్పుడు ఈ స్కేటింగ్ ట్రై చేయలేదు. అండ్ స్కీయింగ్ మాత్రము ఐస్ స్కీయింగ్ ఒకసారి ట్రై చేశాను, అదిగో మోకాలు ఇరిగింది, అప్పటి నుంచి బ్యాండ్ వేసుకుని తిరుగుతున్నాను. సో అందుకని స్కీయింగ్ ఇట్లాంటి స్పోర్ట్స్ జోలికి మనం వెళ్ళట్లేదు అనమాట. వెళ్ళాలని వెళ్ళట్లేదు అంతే. మోకాళ్ళు ఇరిగిన తర్వాత ఎవడిపోతాడండి ఈ వయసులో మోకాళ్ళు ఇరగొట్టుకోవడం అవసరమా? అదే నా మోకాళ్ళు ఇరిగితే మీకు ఏం తిప్పి చూపిస్తాను. సో అందుకని నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. స్కీయింగ్ ఇట్లాంటివన్నీ బ్యాన్ చేశాను. మనం ఆడే స్పోర్ట్స్ డిఫరెంట్ స్పోర్ట్స్ ఉంటాయి, ఆ స్పోర్ట్స్ మాత్రమే ఆడతాం అనమాట మనం. ఓకే, సో అది వింతల విశేషాలు ఆహ్లాదకరంగా ఇలా ఉంటాయి. చూసారా నైట్ చీకటి పడంగానే ఎంత బ్యూటిఫుల్గా ఉంది బబుల్ స్టేడియము. ఈ క్యూబ్ ఉంది కదా, ఐస్ క్యూబ్ స్టేడియము చాలా బాగుంది నైట్ టైము పర్పుల్ కలర్తో. అండ్ ఇక్కడ చూడండి జనం అయితే ఫుల్గా వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఈవినింగ్ అయింది కాబట్టి ఎండ కూడా ఉండదు కాబట్టి ఫ్యామిలీతో చూడండి ఎంతమంది వచ్చేసి సరదాగా ఇక్కడ టైం స్పెండ్ చేస్తున్నారు. నైట్ టైము ఇలా బయటికి వచ్చి హ్యాంగ్ అవుట్ చేయడానికి చైనాలో ప్రతి పార్క్లో ఇలానే ఉంటాయండి. ఒక ప్లేస్ అని కాదు, ప్రతి ప్లేస్లో కూడా ఇలానే ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది నైట్ వ్యూస్. అండ్ ఎక్కడ చూసినా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, రకరకాల చైనీస్ వెరైటీస్ ఫుడ్స్ అనేది స్ట్రీట్ ఫుడ్ మెయిన్గా మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ ఉంది చూసారా బర్డ్ స్టేడియము, అసలు వెరీ ఎక్సలెంట్ ఉంటుంది నైట్ వ్యూ. మీకు వీడియోలో కాబట్టి ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే మాత్రం నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కొంచెం చెప్పడానికి కూడా మాట రావు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది లైవ్లో చూస్తే. సో మీరు కంపల్సరీగా డే టైం వచ్చి చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి. At the same time night time కూడా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లైట్లు అన్నీ వెలగటం వల్ల చూడటానికి చాలా బాగుంటుంది. అండ్ ఏంటంటే ఇది కట్టడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టిందంట చైనా వాళ్ళకి.
చాలా గ్రేట్ కదా. 5 సంవత్సరాలు పట్టింది. దీని వెనక ఉన్న మాస్టర్ పీస్ ఫారెన్ నుంచి వచ్చారు. ఆయన హెల్ప్తో ఈ చైనీస్ ఇంజనీర్లతో కలిపి దీన్ని కట్టారు. చాలా లైవ్లీగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది friends. Very very nice and beautiful place ఇది. అండ్ దీంతో పాటు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఈ పెద్దవాళ్ళు అయితే రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ డ్యాన్సులు వేస్తా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ వ్యూస్ కూడా కనిపిస్తే మీకు రికార్డ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుంది. అదిగో చెప్పాను కదా, ఈ ముసలి తాతయ్య చూడండి ఏమన్నా డ్యాన్స్ చేస్తున్నాడు. మైకిల్ జాక్సన్కి ఏ మాత్రం తగ్గరండి. చైనాలో రిటైర్డ్ అయిన ప్రతి వాళ్ళు ఇదే హ్యాబిట్ నేర్చుకుంటారు. ఈవినింగ్ అయితే చాలు గ్యాదర్ అవ్వడము, అందరూ డ్యాన్స్ వేయడము, పాటలు పాడటము, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకవైపు వాళ్ళకి ఇది ఎక్సర్సైజ్లా ఉంటుంది, ఇంకో వైపు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. అందరూ చాలా బాగా డ్యాన్స్ చేసి ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తారండి. ముఖ్యంగా ఏజ్ పీపుల్ వాళ్ళు నిజంగా చాలా లైవ్లీగా ఉంటుంది. నైట్ వ్యూస్ చైనాలో చాలా వండర్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు బీజింగ్ ఒలింపిక్ స్టేడియము ఇలా ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆల్రెడీ 10 అయింది టైము, జనం కుప్పలు కుప్పలు వస్తున్నారు. సో ఇదనమాట, చాలా వండర్ఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, signing off China Alludu. Bye bye.
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my player is in the ceiling, could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but to get the yo-yo to keep me turned. Me up, yeah, we don't stop, don't stop.